నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. నిజాంపట్నం గ్రామదేవత శ్రీ మొగదారమ్మ తల్లి ఆలయ ఆవరణం నుంచి హిందూ సంఘాల సమైక్య వారు బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి హింసాకాండ, మానభంగాలు, 10-12 సంవత్సరాల వయసు పిల్లల్ని కూడా ఉరితీసి రాక్షసానందం పొందుతూ హిందువులందరినీ అంతం చేయాలని చూస్తున్న బంగ్లాదేశీయులపై ఐక్యరాజ్య సమితి వారు కఠినంగా శిక్షించాలని, హిందువులకు రక్షణ కల్పించాలని వారికి సంఘీభావం తెలుపుతూ హిందూ సమైక్య వారు శాంతియుత ర్యాలీని నిర్వహించడం జరిగింది.
చెప్పని ఈ హిందువులని మరి ఆడ మగ లేకుండా బంగ్లాదేశ్ లోను
అత్యాచారాలు, అలాగే పిల్లలు పెద్దలు అని కాకుండా అందరినీ కూడా ఊచకోత కోస్తున్నారు. హిందువులు అని కనపడితే చాలు వాళ్ళని నానా హింసలకు గురి చేస్తున్నారు. మీ అందరూ కూడా చూస్తున్నారు టీవీలో. చూస్తూనే కాదు, చూడండి మనం ఊర్లో ఎంతమంది హిందువులు ఉన్నాం, మనం ఎంతమంది వచ్చాం ఇక్కడికి, ఆలోచించండి. ఇది మనకు జరిగినప్పుడే కాదు, ఎక్కడ జరిగినప్పుడే మనం యాక్షన్ తీసుకుంటే రేపు మనకు కూడా ఒక యూనిటీ అనేది ఉంది అని తెలుస్తుంది. ఏ కులమైనా ఎవరైనా సరే హిందువులు అంటే అందరం కూడా ఒకటే. కాబట్టి ఇలాంటి సమయంలోనే మనందరం కూడా ఏకతాటి మీద ఉండి ఇలాంటి విషయాల్ని ప్రతిఘటించాలి. అప్పుడే మనకి ఎప్పుడైనా సరే మనం ఎదురు తిరిగినప్పుడే మనలో ఉన్న బలం అనేది బయటికి తెలుస్తుంది. కాబట్టి రండి హిందువులాగా అందరూ రండి, ఈ యొక్క కార్యక్రమాల్లో మీ అందరూ కూడా పాల్గొని మన యొక్క సంఘటితని ప్రజలందరికీ కూడా తెలియజేయాలని కోరుకుంటున్నాను. Thank you sir, thank you.
అక్కలకి మరి అక్క చెల్లెమ్మలు కూడా నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎక్కడో జరిగే బంగ్లాదేశ్ లో మనకెందుకు అనుకునే ఇప్పుడున్న సొసైటీకి ఇక్కడ మన మారుమూల గ్రామమైన నిజాంపట్నం గ్రామంలో ఈ చైతన్యం రావడం అనేది చాలా గర్వకారణం. వీళ్ళలో ఇప్పుడున్నది ఏంటంటే మానవత్వం. అక్కడ ఎవరికో జరుగుతుంది, ఎలాగో మనమే స్పందించాలి. ఎవరికారికి ఒకరోజు పని మానుకుని కూడా వచ్చేవాళ్ళు స్థాయి స్వార్థం పెరిగిపోయింది. ముందు ఆ స్వార్థం విడిచి ఇంతమంది వచ్చారంటే మానవత్వం ఏ రకంగా అక్కడ ఉన్న నరబలు చేయడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ వీళ్ళు ఈ స్ఫూర్తి ప్రతి గ్రామంలో రావాలి, ప్రతి మరి స్టేట్ లో కూడా వచ్చి అక్కడ జరుగుతున్న ప్రతి మన హిందువులు జరిగే అన్యాయాన్ని మరి ఈ అరాచకాన్ని పూర్తిగా నిర్మూలించేదాకా ఈ ఒక్కరోజు కార్యక్రమం.
వందే మాతరం, వందే మాతరం, జై శ్రీరామ్, జై శ్రీరామ్. మిత్రులారా, బంగ్లాదేశంలో హిందువులని ఊచకోత కోస్తున్న సంగతులు మనం టీవీల్లోని మరి సెల్ ఫోన్లలో చూస్తున్నాం. అక్కడ మరి మానవులని బట్టలు ఓడదీసి విధంగా హింసిస్తున్నారు మీరంతా టీవీల్లో చూస్తుంటారు. అలాగే పీకలు కోసి పసిపిల్లలని చూడకోకుండా 5, 8, 9 ఏళ్ళ పిల్లల్ని పీకలు కోస్తూ ఉన్నారు. అలాగే మరి హిందువులందరినీ కూడా అక్కడ ఫ్లైఓవర్ బ్రిడ్జీలకి ఉరేసి చంపుతా ఉన్నారు. ఇవన్నీ కూడా టీవీల్లో తీసి మనకు పెడతా ఉన్నారు. ఆలోచన చేయండి మిత్రులారా. అక్కడ అంతా కూడా హిందువులందరినీ కూడా చంపేయాలనే నిర్ణయం జరిగింది. కాబట్టి కాపాడాలి మనమందరం కూడా. ఇవన్నీ కూడా ప్రపంచానికి భారతదేశం నుంచి
ఒక విషయం గమనించండి, బంగ్లాదేశ్ లో ఉద్యమానికి సంబంధించి స్టూడెంట్స్ యొక్క ఆర్గనైజేషన్ కు సంబంధించిన ఈ ఉద్యమం జరిగింది. ఉపాధ్యాయులు, విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి రిజర్వేషన్ కు సంబంధించి ఈ గొడవలు మొదలైనవి. వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కోర్టుకు వెళ్ళినప్పుడు కూడా రిజర్వేషన్ రద్దు చేసినప్పటికి కూడా ఈ ఉద్యమాలు ఆగలేదు. దీనికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే బంగ్లాదేశ్ లో ఉన్న 1,30,00,000 మంది హిందువుల్ని చంపేయడమే వాళ్ళ యొక్క ధ్యేయం. దీని అనుకున్న ఉద్దేశం మాత్రం అదే. అందులో భాగంగానే అక్కడ హిందూ అనేవాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఇళ్ల మీద, గ్రామాల మీద.
పర్చూరు నియోజకవర్గం పర్చూరు గ్రామంలోని రోటరీ క్లబ్ ఆఫ్ పర్చూరు ఆర్థికంగా వెనుకబడిన ఇద్దరు ఇంజనీరింగ్ విద్యార్థులకి ల్యాప్టాప్లు ఒక్కొక్కరికి 57,000 రూపాయల విలువైన ల్యాప్టాప్ ని జ్ఞాపకార్థం తండ్రి కొల్లా శ్రీనివాసరావు యుఎస్ఏ బహుకరించారు. తాతగారు నాగుబడి సుబ్బారావు చేతుల మీదుగా విద్యార్థులకి ల్యాప్టాప్స్ ను అందజేశారు. అందుకున్న విద్యార్థులు రావినూతల భువనచంద్ర, పిల్లుట్ల సాయి చందన్, సాయి సుజన విజ్ఞాన్ లారా కాలేజీ వడ్లమూడిలోని చదువుతూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ తోకల కృష్ణమోహన్ మాట్లాడుతూ విద్యార్థులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో రోటరీ సభ్యులు, విద్యార్థులు పాల్గొన్నారు.
అండి, ఈ పాప పాలిటెక్నిక్ చదివి ఈరోజు విజ్ఞాన లాభంలో చదువుతుంది. వీళ్ళమ్మ కొలవారిపాలెంలో ఒక టెంపరీ చిన్న ఉద్యోగి, నాన్న ఊర్లో ఒక చిన్న ఆర్ఎంపీగా చేసుకుంటున్నారు. వాళ్ళ యొక్క పేదరికాన్ని చూసి నేను రికమెండ్ చేసి తెప్పించడం జరిగింది ఈ అమ్మాయికి. భవిష్యత్తులో నువ్వు కూడా బాగా సెటిల్ అయ్యాక పేద విద్యార్థులకు సహాయం చేయాలమ్మా.
సభ్యులు, సీనియర్ సభ్యులు నాగల్ సుబ్బారావు గారు మనవడైన కొల్లా సాగేంద్ర జయంతి సందర్భంగా వాళ్ళు ఎంతో సౌకర్యంతో వాళ్ళ తండ్రి శ్రీనివాసరావు గారు రెండు పేద విద్యార్థులకి రెండు ల్యాప్టాప్లు బహుకరించడానికి ముందుకు రావటం వాళ్ళ సౌహృదయానికి గర్వకారణం అని మా రోడ్డు తరఫున వాళ్ళకి శుభాకాంక్షలు చెప్తున్నామండి. భవిష్యత్తులో కూడా ఈ ల్యాప్టాప్ ఇచ్చిన విద్యార్థులు, అందుకున్న విద్యార్థులు వాళ్ళు మంచి ఉత్తీర్ణులయ్యి ఉద్యోగాలు చేసి వాళ్ళ ఇచ్చిన దానికి దాని సార్థకత చేకూరుస్తారని ఆ విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రుల్ని మనస్ఫూర్తిగా మా రోడ్డు తరఫున కోరుకుంటున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.